పోస్ట్ ఆపరేషన్ వైద్యం వికటించి కురువ ఆదిలక్ష్మి అనే మహిళ మృతి. ఠాగూర్ సినిమా తరహాలో శవానికి వైద్యం చేసిన ఓమ్ని హాస్పిటల్ ఆరోగ్యశ్రీ రోగి నుండి యాభై వేల రూపాయలు వసూలు. వివరణ ఇవ్వకుండా ఆసుపత్రి నుండి వెళ్లిపోయిన సిఓఓ శ్రీనివాస్ తాంబే. కర్నూలు నగర నడిబొడ్డులో బుధవారపేటలోని ఓమ్ని వైద్యశాలలో ఠాగూర్ సినిమా తరహా సీన్ రిపీట్ అయింది. గుండె సంబంధిత వ్యాధితో నలభై ఐదు రోజుల క్రితం కర్నూలు జిల్లా దేవనకొండ మండల పరిధిలోని బండగట్టుకు చెందిన కురువ ఆదిలక్ష్మికి ఆరోగ్యశ్రీలో అడ్మిషన్ చేసుకుని గుండె సంబంధిత కవాటాలు మూసుకుపోయాయి.
నాటి వైద్య నిమిత్తం వాటి వైద్య నిమిత్తం ఆరోగ్యశ్రీ కాకుండా డెబ్బై వేల రూపాయలు ఖర్చు వస్తుందని చెప్పి పేషెంట్ నుండి డబ్బులు వసూలు చేశారు. అంతటితో ఆగకుండా మెడిసిన్స్ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అంటూ మరో యాభై వేలు, అందులో పనిచేసిన మేనేజర్ ప్రదీప్ వ్యక్తిగత ఖాతాలో యాభై వేలు తన ఫోన్ పే అకౌంట్ కు చేయించుకున్నారు. దీనికి సంబంధించి మృతురాలి బంధువులు, కురువ సంఘం నాయకులు, ఆల్ ఇండియా యువజన సమైక్య సభ్యులు ఓమ్ని హాస్పిటల్ ముందు ధర్నా చేసి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. నిరసనను సద్దుమణిగించేందుకు మూడో పట్టణ సీఐ శేషయ్య, ఎస్ఐ మన్మథ విజయ్, మరికొందరు కానిస్టేబుళ్లు హాస్పిటల్ ప్రాంగణంలోకి చేరుకుని మృతురాలి బంధువులకు నష్టపరిహారంగా మూడు లక్షల రూపాయలను ఇప్పించారు. దీనికి సంబంధించి వివరణ కోరగా ఓమ్ని హాస్పిటల్ సీఓ శ్రీనివాస్ తాంబేను అడ్డాగా ఉదయం నుండి అడగ్గా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మృతురాలి బంధువులతోటి బేరసారాలు చేస్తూ మధ్యాహ్నం మీడియాకు చిక్కకుండా కాల పలాయనం చిత్తగించారు. దీనికి సంబంధించి ఆరోగ్యశ్రీ విభాగం వారు నిర్లక్ష్యపు ధోరణి వల్లే ఇలా ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు ఆరోగ్యశ్రీ రోగుల నుండి మరియు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుండి కూడా కోటాను కోట్లు దోచుకుంటూ ఉన్నారని ఏఐవైఎఫ్ నాయకులు తెలియజేశారు. పేషెంట్ తీసుకుపోవటానికి తొందరని పెట్టారని పేషెంట్ తీసుకుపోవడానికి తొందర పెట్టారని రోగి బంధువులు తెలియజేశారు.
చేసినారో ఏ మందులు లేదో రాసి తినే మందులే కానీ రాయని మందులు.
మంచిగా చేయలేదు సార్ వాళ్ళు. చేసినారో లేదో కూడా తెలుసు సార్ వాళ్ళు. మా మందులన్నీ మంచినీట గట్టి చేయలే, డబ్బులు అయితే గట్టి కట్టించుకున్నారు.
ఆ, ఆ, డబ్బులు అయితే
మాకైతే మంచిని బయటికి చేయలే. వాళ్ళు ఏం చేసి చేసి పెట్టారు.
ఎనిమిది దినాలు అయింది సార్ మా వచ్చి మాతో కాదని కూడా పోతుంటే మేము.
బీపీ బీపీ డౌన్ అయింది, బీపీ డౌన్ అయింది, గుండె డౌన్ ఆడుతుండేదండ్రి. మాకు అన్ని మోసం చేసి మంచిని చేసి పెట్టారు మమ్మల్ని.
ఆ,
ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఏం జరిగిందో మనకైతే తెలియదు, ఎట్లా చేసిండేది తెలియదు.
ఆపరేషన్ సర్కార్ సూపర్ చేసలేరు సార్. వాళ్ళు ఎట్లా చేసి ఎట్లా చేసినారో మంచినైతే చేసి పెట్టరు, మాకు లేకుండా చేసి పెట్టరు వీళ్ళు.
కానీ
ఆ,
డబ్బులు అయితే భారీ
బాగుంది బాగుందని
అప్పుడు కూడా బాగుంది అనుకుంటూనే వచ్చిరి సార్.
కట్టించుకున్నారు వీళ్ళు. మా చేత కదా ఇంటే కానీ మా ముంగో తడపై చేపించుకొని చూసుకుంటుంటే మేము అన్ని చేస్తాము, పెడతాము, గట్టి చేస్తామని వీళ్ళు ఇది చేసి పెట్టారు, మమ్మల్ని అన్యాయం చేసి పెట్టారు.
బాగుంటుంది అది ఇది అని కూడా అండ్రి నేను.
బాగా చేస్తాము, చూస్తాము, వాళ్ళు ఎత్తామని వాళ్ళకి డబ్బులు కట్టించుకున్నారు, గుండెకి కట్టించుకున్నారు, చేసినారు, మమ్మల్ని అన్యాయం చేసినారు సార్ వీళ్ళు.
బాగుంది, బతికింది బతికింది అని వేలు వేలు డబ్బులు కట్టించి రాత్రి అలా పెట్టుకొని రాత్రి రెండు గంటలప్పుడు ఎత్తుకొని పోమని అంటున్నారు సార్.
బతికిందని నిన్నలా పెట్టుకొని ఈ రోజు చనిపోయింది అంటున్నారు, డబ్బులు కట్టించుకున్నాకి.
ఉమ్.
బిల్లులు అయితే అన్ని కట్టించుకున్నారు, డబ్బులు అన్ని కట్టించుకున్నారు, మనిషి అయితే లేదు, ఎత్తుకొని పోయినారు రాత్రి రాత్రి.
ఉమ్. అంటే మీరు బిల్లులు కట్టలేక కావాలని చనిపోయింది, ముందే చనిపోయిందని మీరు ఆరోపిస్తున్నారా?
లేదు సార్, చనిపోయిందని నిన్న పగులే చనిపోయింది సార్.
అంటే మీకెట్టా తెలుసు నిన్న చ- నిన్న
అట్లే పెట్టుకొని
వాళ్ళు బతికింది
చనిపోయిందని?
చెప్పు నడిస్తే లేదు సార్, స్పందన లేదు, ఏం లేదు మనిషి, ఇంకా
ఊరుకోమల ఏమైందని మమ్మల్ని మోసం చేసినారు సార్
ఆ.
ఏ స్పందన లేదు,
వాళ్ళు.
ఉమ్.
ఇంకన్నా ఏది లేదు మనిషికి అన్నగా.
ఉమ్.
కోమలు అన్ని నిలుపుకోమనే సార్, చేతులు కాళ్ళు అన్ని నిలుపుకోమని.
ఉమ్. ఉమ్.
నిన్న పది గంటలకు పోయినది, రాత్రి రెండు గంటల వరకు పెట్టుకుని డబ్బులు కట్టిస్తున్నారు.
అంటే ఆ విషయం అంటే అక్కడ జరిగి నిలుకుపోయాడు.